హాయ్ ఫ్రెండ్స్ వెల్కమ్ టు ఆస్పరెన్స్ గురుకులం మెగా డిఎస్సీలో ఎంపికైన అభ్యర్థుల సర్టిఫికెట్ల పరిశీలన మంగళవారానికి వాయిదా పడింది ముందుగా ప్రకటించిన షెడ్యూల్ ప్రకారం సోమవారం నుంచి ప్రారంభం కావాల్సి ఉండగా దీన్ని వాయిదా వేసినట్లు పాకశాల విద్యాశాఖ ఆదివారం రాత్రి ప్రకటించింది ఇప్పటికే డిఎస్సీ మెరిట్ జాబితాను పాకశాల విద్యాశాఖ విడుదల చేసింది డిఎస్సీలో వచ్చిన స్కోర్లతో పాటు అర్హులైన వారందరికీ ర్యాంకులు కేటాయించారు రిజర్వేషన్లు స్థానికత ఆధారంగా ఉద్యోగాలకు ఎంపికైన అభ్యర్థులకు నిబంధనల ప్రకారం కాల్ లెటర్లు జారీ చేయాల్సి ఉంటుంది ఎలాంటి సాంకేతిక ఇబ్బందులు తలెత్తకుండా ఉండేందుకు అధికారులు ఒకటికి రెండుసార్లు జాబితాలను పరిశీలిస్తున్నారు విద్యాశాఖ మొదట ప్రకటించిన షెడ్యూల్ ప్రకారం ఆదివారం అభ్యర్థుల లాగిన్కు కాల్ లెటర్లు పంపించాల్సి ఉంది సోమవారం సర్టిఫికెట్ల పరిశీలన చేయాలని ఉండగా కాల్ లెటర్ల ప్రక్రియ ఆలస్యం కావడంతో సర్టిఫికెట్ల పరిశీలన వాయిదా పడింది కాల్ లెటర్లను సోమవారం ఉదయం నుంచి అభ్యర్థుల లాగిన్లో ఉంచనున్నారు ఫ్రెండ్స్ డీఎస్సీ సంబంధిత నోటిఫికేషన్ కోసం ఏ అప్డేట్ వచ్చినా కూడా నేను మీకు వివరిస్తాను అలాగే ప్రభుత్వ ఉద్యోగ నోటిఫికేషన్స్ మరియు ఇతర ముఖ్యమైన సమాచారం ఎప్పటికప్పుడు పొందాలనుకుంటే ఆస్పిరెన్స్ గురుకులం యూట్యూబ్ ఛానల్కు సబ్స్క్రైబ్ అవ్వండి మరియు బెలైకాన్ ఆన్ చేయండి